హాయ్ పిల్లలు, hi friends, welcome back to our channel My Classroom J two W. ఈరోజు మన ఛానల్లో ఈరోజు కథ వచ్చి పీత న్యాయం. పీత, ఇది పీత, ఇది కొంగ, ఇవి చేపలు. పూర్వం ఒక చిన్న చెరువు ఉండేది. ఆ చెరువు దగ్గరికి ఈ కొంగ డైలీ వచ్చి చేపలను తినేది. ఒక్కొక్క చేపను ఒక్కొక్క చేప తినేది. ఈ చేపలన్నీ అది తినడం చూసి చెరువు లోపల అడుగుకు వెళ్ళేవి. చెరువు లోపలికి లోపలికి వెళ్ళేవి. ఈ కొంగ ఆకలితో చెరువు వద్దనే కూర్చొని చూస్తుంది. చేపలు వస్తాయా తిందామా అని ఎదురు చూస్తుంది ఈ కొంగ. ఈ చేపలు తెలివితో అవి అడుగుకే ఉండేవి. ఇలా కాదని చెప్పి కొంగ ఒక ఉపాయాన్ని ఆలోచించింది. ఆ ఉపాయం ఏంటంటే, ఈ చేపలు ఉన్నాయి కదా మిత్రులారా, ఒక్కసారి నేను చెప్పేది వినండి. ఇది చిన్న చెరువు. ఇక్కడ చెరువు కొంచెం చిన్నది కాబట్టి త్వరలోనే ఎండిపోతుంది. ఎండిపోతే మిమ్మల్ని చేపలు పట్టుకునే వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు. కాబట్టి మీరు నాతో వస్తే నేను మీకు పెద్ద చెరువు చూపిస్తాను. అది ఎప్పటికీ ఎండిపోదు. మీరు ఎప్పట్లాగే సంతోషంగా ఆ చెరువులో ఉండొచ్చని ఈ కొంగ ఈ చేపలతో చెప్పింది. చేపలన్నీ నిన్నెలా మేము నమ్మాలి, మేము నమ్మం కదా, ఎలా నమ్మాలి నువ్వు చెప్పే మాటలు అని అడిగితే, సరే ఈ కొంగ అన్నది, నాతో పాటు మీలో ఎవరైనా రండి, వస్తే నేను చూపిస్తాను మీకు ఆ పెద్ద చెరువుని చూపిస్తానని చెప్పి కొంగ చెప్పింది. అవి ఈ చేపలు ఏం చేసినాయి, ఆలోచించుకుంటున్నాయి. ఆలోచించుకొని ఒక ముసలి చేపనిచ్చి దీని నోట్లో పెట్టుకొని పెద్ద చెరువు చూపించడానికి కొంగ తీసుకెళ్ళింది. ముసలి చేప ఏం చేసింది, పెద్ద చెరువు చూసి ఆనందించింది. ఆనందించి మళ్ళీ ఈ చిన్న చెరువుకు వచ్చి ఈ చేపలన్నిటికీ చెప్పింది, అక్కడ పెద్ద చెరువు నిజంగానే ఉంది, మనం వెళ్ళొచ్చు, ఆనందంగా ఉండొచ్చు అని ముసలి చేప ఈ చేపలతో చెప్పింది. చెప్పిన తర్వాతకి ఇవి సంతోషంతో ఆనందించాయి. ఈ కొంగ, మీరు ఒక్కొక్కరు నాతో రండి, ఒక్కొక్కరు నాతో వస్తే నేను అక్కడ వదిలేస్తాను అని చెప్పింది. చెప్పి ఒక్కొక్కటిగా నోట్లో పెట్టుకొని వెళ్తూ ఈ కొంగ పెద్ద చెరువులో వదిలేయకుండా ఒక్కొక్కటిగా ఒక చెట్టు మీద కూర్చొని ఒక్కొక్క చేపను తింటూ కూర్చుంటుంది. తినగానే మళ్ళీ ఇంకో చేపను తీసుకొని పెద్ద చెరువులో వదిలేస్తాను అని చెప్పి చెట్టు మీద ఎక్కి కూర్చొని తింటుంది. అలా మొత్తం చేపలన్నీ కొంగ తినేసింది. తినేసినాక చివరికి చిన్న చెరువులో పీత మాత్రమే మిగిలింది. ఆ పీతని కూడా తిందామని అనుకుంది కొంగ. కొంగ వచ్చి పీత దగ్గర, మిత్రమా నువ్వు నాతో రా, నేను కూడా నిన్ను కూడా అక్కడ వదిలేస్తాను, నా ముక్కులో నా నోట్లో కూర్చో, నేను తీసుకెళ్తానని చెప్పింది. పీత అనుమానంగా చూస్తుంది, అసలు నిజంగానే ఈ కొంగ చేపలన్నీ పెద్ద చెరువులో వదిలేస్తుందా లేక తింటుందా అని చెప్పి ఈ పీత కూడా ఏం ఆలోచించిందంటే, కొంగ నేను నీతో వస్తాను, కాకపోతే నీ నోట్లో నీ ముక్కులో అయితే ఇబ్బందిగా ఉంటుంది, అందుకే నేను నీ మెడను పట్టుకుంటాను, నీ మెడను పట్టుకొని నేను ఈజీగా వస్తాను అని చెప్తే కొంగ నమ్మి మెడను పట్టించుకుంది. పట్టించుకొని సరాసరి చెరువులో వదిలేయకుండా దీన్ని కూడా చెట్టు మీద కూర్చొని తినాలని కొంగ ఆలోచించింది. ఆలోచిస్తే ఈ పీత, నువ్వు నన్ను చిన్న చెరువులో వదిలే, లేకపోతే నీ మెడను నేను కరకర నమిలి మింగేస్తాను అని చెప్పి అన్నది కొంగతో. కొంగ భయపడిపోయి, అమ్మో నన్ను చంపొద్దు, నిన్ను చిన్న చెరువులో వదిలేస్తాను అని చెప్పి చిన్న చెరువు దగ్గర తీసుకెళ్ళింది. ఇది తీసుకెళ్లిపోయి వాలింది, కింద వాలిపోయి నన్ను వదులు, నా మెడను వదులు, నేను చిన్న చెరువు దగ్గర తీసుకెళ్ళాను కదా నన్ను వదిలే అని వేడుకుంది. పీత వినకుండా దాన్ని కరకరా అని దాని మెడను కొరికి తినేసింది. తిని మెల్లగా చెరువులోకి వెళ్ళిపోయింది. కథ కంచికి మనం ఇంటికి. ఇందులో ఉన్న నీతి అదే. మనం ఏదైనా సరే, ఈ కథలో నీతి ఏంటంటే, ఏదైనా సరే మనం ఏదన్నా ఆపదలో ఉన్నప్పుడు ఉపాయాన్ని ఆలోచించాలి. ఆలోచి మన ఆలోచన విధానాన్ని ఎక్కువ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఆన్సర్ని కమెంట్ బాక్స్ లో ఎలా ఉందో చెప్పండి. Please subscribe my channel, my classroom J two W.